హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి C M Revanth Reddy good news చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు నుంచి రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. సోమవారం జూలై ఇరవై ఒకటి వర్షాలు, వైరల్ ఫీవర్స్, పంటల సాగు, ఎరువులు, రేషన్ కార్డుల పంపిణీ పురోగతిపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో C M Revanth Reddy video conference అనేది కూడా నిర్వహించారు. ఇక రేషన్ కార్డుల గురించి కూడా కీలక ప్రకటన అయితే చేసి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. ఇక నేరుగా ఎప్పటి నుంచి ఈ యొక్క రేషన్ కార్డులు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మన వీడియోని చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్టు పది వరకు అన్ని మండల కేంద్రాల్లో రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్లు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, ఈసారి రేషన్ కార్డు రాని వారు ఆందోళన చెందవద్దని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం తెలంగాణలోని తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, మూడు కోట్ల పది లక్షల కుటుంబాలకు సన్నబియ్యం అందిస్తున్నామని తెలిపారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా రేషన్ ద్వారా సన్నబియ్యం అందిస్తున్నామని, సన్నబియ్యం ఇవ్వడం ద్వారా రేషన్ కార్డు విలువ పెరిగిందన్నారు. ఇక రైతులకు ఎలాంటి కొరత లేకుండా ఎరువులు అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రైతులకు ఎరువులు దొరకడం లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్. రాష్ట్రంలో ఎరువుల కోసం రైతులు ఎక్కడా క్యూ లైన్లో లేరని క్లారిటీ ఇచ్చారు. ఎరువుల స్టాక్పై ఇప్పటి వరకు నోటీస్ బోర్డులు ఉండాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో ఎన్ని ఎరువుల దుకాణాలు ఉన్నాయనేది కలెక్టర్ దగ్గర లిస్టు ఉండాలన్నారు. ఇక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఎరువులు వ్యవసాయానికి కాకుండా ఇతర అవసరాలకు డైవర్ట్ అవుతున్నాయని, ఎరువుల అక్రమ రవాణాపై అధికారులు ఉక్కుపాదం మోపాలన్నారు. ఇక రేషన్ కార్డుల పంపిణీ కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పదో తేదీ వరకు నేరుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విడుదల కాబోతున్నాయి. ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు అనేది కూడా పంపిణీ చేసి సన్న బియ్యం అనేది కూడా నెల నెల ఇవ్వబోతున్నారు. దయచేసి కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఇంకా కొత్తగా అప్లై చేసుకుని వారు ఎవరన్నా ఉన్నట్లయితే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోండి. దీనికి గడువు అనేది కూడా ఏమీ ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ మాత్రం ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి రేపు నెల పదో తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి కూడా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ అనేది కూడా నిర్వహించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్లతో సమావేశం నిర్వహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంది. ఇక కొత్తగా రేషన్ కార్డు అనేది కూడా పంపిణీ చేయాలని అయితే అన్ని మండల కేంద్రాల్లో కూడా రేషన్ కార్డుల పంపిణీ ఆ యొక్క జిల్లా ఇన్ఛార్జీలు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, కొత్త కలెక్టర్లతో సహా రేషన్ కార్డులు అనేది కూడా పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని అయితే సూచించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.